వసంత కృష్ణప్రసాద్ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏవైతే సభ్యులు అడిగిన ప్రశ్నలో నేను ఇప్పుడే మీ దగ్గర అవకాశం తీసుకోవడానికి మీరు అనుమతించినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఈ సాంప్రదాయతర ఇంధన వనరుల్లో సోలారు అట్లాగే పవన్ విద్యుత్ విండ్ పవరు ఇవన్నీ ప్రకృతిని అనుసరించి నడుస్తాయి అధ్యక్ష కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏమైతే మేలో ఎలక్షన్ టైంలో వచ్చిన ఆ జివో ఏ ప్రభుత్వం అనిశ్చితి పరిస్థితిలో ఉన్నప్పుడు గత ప్రభుత్వం కానీ మన ప్రభుత్వం కానీ లేనప్పుడు తీసుకొచ్చిన జివో అది దాంట్లో ఏంటంటే ఏ పదిహేను నిమిషాల్లో తయారైన విద్యుత్ని ఆ పదిహేను నిమిషాల్లోనే వాడుకోవాలి రియల్ టైం అనే ఒక క్లాస్ పెట్టారు అధ్యక్ష సోలార్ పవర్ అనేది డేలోనే ఉత్పత్తి అవుద్ది మధ్యలో మెగాలడ్ వస్తాయి పవన్ విద్యుత్ విండ్ పవరు అది సంవత్సరంలో నాలుగు నెలలే వస్తుంది దాన్ని ఆ పర్టికులర్ టైంలోనే వాడాలి మిగిలింది బ్యాంకింగ్ మేము ఇవ్వము అనే ఒక నిబంధన పెట్టి పేరుకి టైటిల్ పెట్టారు తప్పితే వాస్తవంలో పరిశ్రమలకి ఇది ఉపయోగపడేది కాదు అంతేకాకుండా కొత్త పాలసీ ఇచ్చినప్పుడు ఆ రోజు నుంచి వచ్చిన అప్లికేషన్లను మాత్రమే పరిగణలోకి తీసుకొని ముందుకెళ్లాలంటే పాత వాటిని కూడా కొత్త జీవోలోకి తీసుకొచ్చి పాత నిబంధనలకు అనుగుణంగా అన్ని అనుమతులు తీసుకున్న వాటిని కూడా అధికారులు ఇబ్బందులు పెడతా ఉన్నారు అధ్యక్ష అట్లాగే ఏపీఆర్సి కూడా పూర్తి కమిటీ లేనందువల్ల ఈ సమస్యల మీద పరిశ్రమలో అప్పీల్ చేసుకుంటే వాటిని కూడా పరిష్కరించే నాదు లేకుండా అయింది దయచేసి మంత్రి గారితో ఈ విషయాన్ని పలు సందర్భాల్లో చర్చించడం జరిగింది అధ్యక్ష ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏమైతే ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీలో మన ఆరుమల్లి రాధాకృష్ణ గారు చెప్పినట్టు రియల్ టైమ్ అనే పదం ఈ భవిష్యత్తులో మనం ఏమైతే పెద్ద ఎత్తున ఉత్పత్తి చేద్దాం అనుకున్నామో ఆ ప్రయత్నానికి పెద్ద విఘాతం కలుగుతూ ఉంది లైన్ లాసెస్ బ్యాంకింగ్ లాసెస్ రూపేణ ఎయిట్ పర్సెంట్ ప్రభుత్వం తీసుకుంటా ఉంది పగల విద్యుత్తుని సాయంత్రం పీక్ అవర్స్ లో కనుక ప్రభుత్వం సరఫరా చేయాలంటే ప్రభుత్వానికి నష్టం వస్తే ఎయిట్ పర్సెంట్ కాకపోతే ట్వెల్వ్ పర్సెంట్ బ్యాంకింగ్ చార్జెస్ తీసుకోవచ్చు లేకపోతే ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకోవచ్చు కానీ కొత్తగా పరిశ్రమలకి ఆ పవర్ కింద తీసుకోవాలంటే వీళ్ళు పెట్టిన నిబంధనలు తీవ్రమైన ఇబ్బందికరం ఇది చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రభుత్వంలో దార్శనికుల ప్రభుత్వంలో ఆ నిబంధన పూర్తిగా ప్రభుత్వం దృష్టి పెట్టి సవరణ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని మంత్రి గారిని కోరుతా ఉన్నారు అధ్యక్ష ధన్యవాదాలు మనిషి గారు భగవాన్ భగవాన్ అడిగినట్లు తప్పకుండా కొద్దిగా బ్యాంకర్స్ ఇబ్బంది ఉన్న మాట వాస్తవమే సార్ దాన్ని త్వర త్వరలోనే దాన్ని ఇబ్బంది లేకుండా చేస్తాము అదేవిధంగా సూర్యగారి ద్వారా దాదాపు ప్రతి కాన్షన్సీలో కూడా పదివేల కనెక్షన్స్ పెట్టాలనేది ప్రభుత్వ ఉద్దేశం సార్ దాదాపు దేశం మొత్తమైన కోటి కనెక్షన్లు ఇస్తే ఆంధ్ర రాష్ట్రానికి దాదాపు ఇరవై లక్షల కనెక్షన్సు సూర్యగర్ ద్వారా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది దాని ద్వారా బ్యాంకర్స్లో కొద్దిగా ఇబ్బంది ఉంటే దాన్ని మాట్లాడుతున్నాము మొన్న ఈ మధ్య జరిగిన బ్యాంకర్స్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు బ్యాంకర్స్కి తెలియజేయడం జరిగింది దాన్ని కొద్దిగా సులభతం చేసుకొచ్చి తొందరలోనే ఆ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తాం అదేవిధంగా గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద అదేవిధంగా పంచాయతీల్లో ఇతర ప్రభుత్వ బిల్డింగ్లు స్కూల్స్ వీటన్నిటి మీద కూడా సోలార్ పెట్టమని అడుగుతున్నారు సోలార్ని ఆ దశగా పనిచేస్తూ ఉన్నాము కొన్ని చోట్ల ప్రభుత్వ పాఠశాలల్లో హాస్టల్స్లో పెడతా ఉన్నాము మిగతా పంచాయతీల్లో కానీ వాటిని కూడా తొందరలోనే పంచాయతీలు కనుక ముందుకు వస్తే తప్పకుండా వాటిని అనుసంధానం చేసి తప్పకుండా చేస్తాం సార్ గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద అయితే నూట ముప్పై మెగావాట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు అదేవిధంగా పిఎం సూర్ గారు అనేది అగ్రికల్చర్కి సంబంధించింది సార్ దాదాపు టెండర్ ప్రక్రియ కూడా అయిపోయింది రాబోయే రోజుల్లో పగలపూట తొమ్మిది గంటలు రైతులకు విద్యుత్ ఇవ్వటం కోసం ఈ ప్రభుత్వం టెండర్లు కూడా పిలిచింది దాదాపు ఇంకో రెండు మూడు నెలల్లోనే స్థలాలు కూడా స్వీకరణ చేస్తూ ఉన్నాం తొందరలోనే అది కూడా స్టార్ట్ చేస్తాం అదేవిధంగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి ఏ విధమైన ఆర్థిక ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే డిస్కమ్ ఆర్థికంగా మేమే తీసుకొని తద్వారా ఎస్సీ ఎస్టీలకు పగలపోట పూర్తిగా వాళ్ళకి రెండు వందల యూనిట్స్ తక్కువ ఉండే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే సోలార్ రూఫ్టాప్ వాళ్ళకి తీసుకొచ్చి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేయాలనేది ఈ ప్రభుత్వం లక్ష్యం సార్ అదేవిధంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు అట్లానే కృష్ణప్రసాద్ గారు ప్రభుత్వానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ బ్లాక్ టు బ్లాక్ పెట్టడం వల్ల బ్యాంకింగ్ సిస్టమ్ పెట్టడం వల్ల ప్రభుత్వాలు పరిశ్రమలు సోలార్ని కానీ విండ్ కానీ విండి పెంచుకోలేకపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది సార్ తప్పకుండా వాటి మీద పలుసార్లు డిపార్ట్మెంట్ పరంగా మీటింగ్ అయ్యాము తొందరలోనే వాటిని కూడా పరిష్కరిస్తాం సార్ ఈఆర్సీని కూడా తొందరలోనే నియమించి వీళ్ళకున్న సమస్యలు కూడా పరిష్కరిస్తాం మనం రెండు వేల ఇరవై నాలుగు క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొచ్చిన తర్వాత మన లక్ష్యం డెబ్బై ఎనిమిది పాయింట్ యాభై గీగా వాట్లు సోలార్ కానీ విండ్ కానీ పీఎస్పీలు కానీ బ్యాటరీ సిస్టమ్ కానీ ఇవన్నీ తీసుకురావాలి గడిచిన ప్రభుత్వం మన ప్రభు గడిచిన పద్నాలుగు నుంచి పొన్నం దాకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాదాపు తొమ్మిది గీగా వాట్లు విండ్ కానీ సోలార్ కానీ తీసుకొచ్చాము తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దీన్ని నిర్వీర్యం చేయటం వల్ల చాలా రాష్ట్రానికి చాలా ఇబ్బందులు వచ్చి పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రం వదిలి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది దాని ద్వారా చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర విద్యుత్ వ్యవస్థమైన భారం పడింది దాదాపు వీళ్ళంతరం వెళ్ళిపోవటం వల్ల మనమే ఆ విద్యుత్తు వాడుకోకపోవటం వల్ల వాటి మీద కూడా ఆ డబ్బులన్నీ కూడా మనమే వడ్డీతో పాటు కూడా వాళ్ళకి చెల్లించాల్సి వచ్చిందనమాట తర్వాత మనం తద్వారానే దాదాపు పవర్ బిల్స్ కానీ పోయిన గవర్నమెంట్ చేసిన నిర్వహకం వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రజల మీద భారం పడి తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచడం కానీ ఇట్లాంటివన్నీ బండి వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పుడు విధానాల వల్ల మనం బరువు మోస్తూ ఉన్నాము తప్పకుండా ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఎమ్మెల్యే గారు చెప్పిన అన్ని కూడా తీసుకొని తప్పకుండా ఈ బ్యాంకింగ్ సిస్టమ్ కానీ లేకపోతే రియల్ టైమ్ మానిటరింగ్ కానీ ఇట్లాంటివి కూడా తొందరలోనే పరీక్షిస్తామని సభ ద్వారా ఎమ్మెల్యేగా చెప్తున్నాం క్వశ్చన్ నెంబర్ నైన్ ఎయిట్ సిక్స్ అండి సెవెన్ జీరో రిక్వెస్ట్ మీద వాయిదా వేయడం జరిగింది నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ వన్ జీరో డబల్ ఫోర్ విష్ణు రాజు గారు గౌరవ మంత్రివర్యులు నేను అడిగిన క్వశ్చన్ అన్నిటికీ కరెక్ట్ అని చెప్పి సమాధానం ఇచ్చారు అధ్యక్ష అంటే కొంచెం ఈ రెండు లక్షల అరవై ఎనిమిది వేల మందికి సంబంధించిన ఇష్యూ అధ్యక్ష కొంచెం దయచేసి తమరు కూడా కొంచెం సహకరించాలి అధ్యక్ష టిట్కో రెండు వేల పదిహేడులో టిట్కో గృహాల నిమిత్తం లబ్ధిదారుల నుంచి మొత్తాల్ని వసూలు చేసినప్పటికీ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదన్న విషయం మీకు తెలుసా అంటే మంత్రివరలు ఇచ్చింది అవునండి అని ఇచ్చారు సార్ అట్లాగే ఇల్లు ఎప్పటికీ కంప్లీట్ చేసిస్తారంటే జూన్ రెండు వేల ఇరవై ఆరు కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పారు సార్ కనీసము జూన్ రెండు వేల ఇరవై ఆరుకి మీరు కంప్లీట్ చేస్తామని చెప్పినందుకు మీకు ధన్యవాదములు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష అట్లాగే అధ్యక్ష రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇల్లు కంప్లీట్ చేసేసి టిడ్కో ఇల్లు కంప్లీట్ చేసిన వాళ్ళకి కూడా పేమెంట్లు ఇవ్వలేదండి అరే పనులు చేసిన వాళ్ళకి రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్లో హ్యాండ్ ఓవర్ చేసేసి లబ్ధిదారులు కూడా దిగిపోయి సత్యనారాయణపురము పరవాడ రాతిచెరువు అగనంపూడి ఈ ప్లేసెస్లో చేసేసిన వాళ్ళకి కూడా పేమెంట్ ఇవ్వకపోతే ఎంత దారుణం అనేది ఒకసారి తమరు తమరు ద్వారా గౌరవ మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష అట్లాగే అధ్యక్ష పెండింగ్ బిల్స్ ఎప్పుడు ఇస్తారంటే గౌరవ వర్యుల సమాధానం ఏంటంటే తొందరలోనే క్లియర్ చేస్తామన్నారు అధ్యక్ష అధ్యక్ష వాస్తవానికి మనం వెళ్తే అధ్యక్ష ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కళాధ్యక్ష నిన్నే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు చేసుకున్నారు వారికి మీ ద్వారా ప్రధానమంత్రి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు ఓకే ఓకే అధ్యక్ష ఆయన కళ అట్లాగే చంద్రబాబు నాయుడు గారి కళ కూడా అధ్యక్ష ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వాలి అత్యంత అద్భుతమైన ఇల్లు ఇవ్వాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు నాడు రెండు వేల పదిహేడులో ఈ పెట్టిన పథకాన్ని చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏడు లక్షల ఒక వెయ్య నాలుగు వందల యాభై ఒక్క ఇల్లుని కేటాయిస్తే అధ్యక్ష గౌరవ మంత్రివర్యులు అప్పుడు శాంక్షన్ తీసుకున్నది ఐదు లక్ష శాంక్షన్ తీసుకున్నది ఐదు లక్షల పద్నాలుగు వేలు ఇల్లు అధ్యక్ష కానీ